హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మా అబ్బాయి ఇంటి నుండి హాస్టల్కి వెళ్ళేటప్పుడు నేనేమేం ప్రిపేర్ చేసి తనకిచ్చి పంపిస్తానో మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సున్నుండలు, palli patti, nuvvula patti, ఇంకా తలకు పట్టించుకునే నూనె, ఇవన్నీ మాత్రం కామన్ అండి. ఇంకా తనకేమన్నా ఎక్స్ట్రా కావాలంటే చేసి పంపిస్తాను, లేకపోతే అమ్మ వాళ్ళైనా చేసి పంపిస్తారు. ప్రతిసారి అయితే రోజుకొకటి హడావిడి లేకుండా చేసుకునేదాన్ని. ఈసారి అయితే అన్నీ ఒక్కసారి చేయాల్సి వచ్చింది. రోజంతా కూడా చాలా బిజీగా గడిచిందండి. సరే అయితే ఒకదాని తర్వాత ఒకటి నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నానో చూసేద్దాము. వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ముందు ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందైతే వేయించాల్సినవన్నీ వేపేసి పక్కన పెట్టేసుకుంటే అవి చల్లారుతూ ఉంటాయి కదా, ఆ లోపు వంట చేసుకోవచ్చు అని చెప్పేసి పల్లీలు వేయించుకుంటున్నాను. మరోపక్క చిక్కుడుకాయలు ఫ్రై చేద్దామని చెప్పేసి నీళ్ళల్లో కాస్త ఉప్పు వేసి చిక్కుడుకాయలు వేసుకుని 5 నిమిషాలు బాయిల్ చేసుకుంటే చక్కగా ఉడికిపోతాయి. ఈ గింజలున్న చిక్కుడుకాయలు దొరికితే మా ఇంట్లో పండగేనండి. పల్లీలు వేగిన తర్వాత దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారి పెట్టుకుని అదే కడాయిలో ఒక కప్పు నువ్వుల్ని వేయించుకుంటున్నాను. స్లో ఫ్లేమ్లో వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. అవి చిటపటలాడిన తర్వాత ఇగో చూడండి, 5 మినిట్స్లో చిక్కుడుకాయలు ఉడికిపోయినాయి. అవి స్ట్రెయిన్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. నువ్వులు వేయించుకున్న తర్వాత ఒక కప్పు నువ్వులు తీసుకున్నాం కదండి, అరకప్పు ఫ్లాక్ సీడ్స్ని వేయించుకోవాలి. వీటిని కూడా అలాగే సన్న మంట మీద నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా చిటపటలాడతాయి. వీటిని కూడా తీసుకుని చల్లారి పెట్టుకోవాలి. అవి చల్లారుతూ ఉంటాయి. ఈలోపు పన్నీర్ ప్రిపేర్ చేసుకుందాం. ఈ పన్నీర్ నేను ఎందుకు ప్రిపేర్ చేస్తున్నానంటే మా అబ్బాయి ట్రైన్లో వెళ్ళేటప్పుడు దీంతో కర్రీ చేసి తనకి ప్యాక్ చేసి ఇస్తానన్నమాట చపాతీతో పాటు. పాలు మరిగిపోయిన తర్వాత నిమ్మరసంని కాస్త వాటర్లో డైల్యూట్ చేసుకుని ఆ మరిగిపోయిన పాలల్లో స్లోగా వేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉంటే పాలు ఇలా విరిగిపోతాయి. దీన్ని స్ట్రెయిన్ చేసేసుకుని ఇలా కాస్త బరువు పెట్టేసుకుంటే ఆ వాటర్ అంతా కిందకి దిగిపోతూ ఉంటాయి. దీన్ని కూడా తీసి పక్కన పెట్టేసుకుని చిక్కుడుకాయలు ఉడికిపోయినాయి కదా, వేసుకోవటం కోసం బాండీలో ఆయిల్ వేసుకుని తాలింపు దినుసులు కూడా వేసుకుని ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలండి ఈ కూరకి. అలా వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం బాయిల్ చేసుకున్న ఈ చిక్కుడుకాయలని కాస్త పసుపు, కాస్త ఉప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ దీనిలో ఉన్న వాటర్ అంతా పోయి చక్కగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకుని సరిపడినంత కారం టేస్ట్ చూసుకుని సరిపోకపోతే కాస్త ఉప్పు కూడా వేసుకుని ఒక్క 2 నిమిషాలు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఈ కూర అయితే చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. భోజనం చేసిన తర్వాత నిదానంగా అన్ని పనులు చేసుకుందాం, ఈ లోపు అన్ని చల్లారుతాయి కదా అని చెప్పేసి భోంచేసేస్తున్నాను. ముందు కాస్త నెయ్యి వేసుకుని మునగాకు పొడి వేసుకుని తింటున్నాను. ఇది హెల్త్కి ఎంత మంచిదో మనందరికీ తెలిసిందే కదా. ఈ మునగాకు పొడి రెసిపీ మన ఛానల్లో ఉంది, తప్పకుండా ట్రై చేయండి.
ఇప్పుడైతే my favourite చిక్కుడుకాయ ఫ్రై టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. మా అబ్బాయికి కూడా చాలా నచ్చిందనమాట. వచ్చి మరీ చెప్పాడు చాలా బాగుందమ్మా అని చెప్పేసి. కాసేపు రెస్ట్ తీసుకుని ఇంకా కిచెన్లోకి వచ్చేసి పనులైతే మొదలు పెట్టేశాను. palli patti ప్రిపేర్ చేద్దామని చెప్పేసి కప్పు కానీ గ్లాస్ కానీ ఏ కొలత తీసుకున్నా సరే 1కి 3/4 బెల్లం దీనికి పడుతుందండి. నేను ఈ పెద్ద గ్లాస్ తీసుకున్నాను కదా, దీంతో 3/4 బెల్లం వేసుకున్నాను. ఒక చిన్న గ్లాసు వాటర్ వేసుకుని కరిగిన తర్వాత ఒకసారి స్ట్రెయిన్ చేసేసుకుని ఆ బాండిని కూడా క్లీన్ చేసుకుని దీన్ని అందులోకి వేసుకుని పాకం చూసుకోవాలి. ఒకసారి చూడండి, చూపిస్తాను. పాకంని నీళ్ళల్లో వేసినప్పుడు ఇలాగా బెండ్ అవ్వకూడదు, విరగాలన్నమాట. ఇంకా రాలేదు. మరొక 2 నిమిషాలు బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇలాగా కాస్త చల్లారిన తర్వాత తీసుకోవాలి. ఇలా మనం ప్లేట్కి కొడితే సౌండ్ రావాలన్నమాట. ఇలా విరిచినా సరే అలాగా రెండులాగా విడిపోవాలి. అప్పుడైతేనే పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టు చెక్క కూడా చక్కగా వస్తుంది. ఇప్పుడు మనం తీసుకున్న ఒక గ్లాసు పల్లీలు వేసుకుని బాగా మిక్స్ చేసేసుకుని ముందే ప్లేట్కి నెయ్యి రాసి పెట్టుకుని ఇదంతా మిక్స్ చేసుకున్న దాన్ని ఆ ప్లేట్లోకి తీసుకుని చక్కగా ఒక బౌల్కి అడుగున ఆయిల్ రాసుకుని దాంతో స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఈ palli patti వీడియో అయితే కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత వెంటనే వేడిగా ఉన్నప్పుడే ఇలాగా ఒక నైఫ్కి నెయ్యి రాసుకుని దాంతో ఇలాగా కావాల్సిన సైజుకి కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఆలోపు మనం nuvvula patti కూడా ప్రిపేర్ చేసుకోవటానికి ఒక కప్పు నువ్వులు, 1.5 కప్పు నేను ఫ్లాక్స్ సీడ్స్ తీసుకున్నాను కదండి. ఈ రెండిటికి సరిపడా ఒక కప్పు నిండుగా బెల్లం తీసుకున్నాను. దాన్ని కూడా సేమ్ పాకం, రెండు అలాంటి పాకమేనండి, గట్టి పాకమే రావాలి. చూస్తున్నారు కదా ఇలాగా. ఇప్పుడు పాకం వచ్చిన తర్వాత వెంటనే ఈ నువ్వులు ఫ్లాక్స్ సీడ్స్ని దానిలో వేసేసుకుని మిక్స్ చేసేసుకుని అది కూడా అలాగే పల్లి పట్టీలాగా ప్లేట్కి నెయ్యి అప్లై చేసేసుకుని దానిలో వేసుకుని స్ప్రెడ్ చేసేసుకుని ముక్కలు కట్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్లో చల్లారిపోతుంది. చల్లారిన తర్వాత చక్కగా ముక్కలుగా విరిగిపోతాయండి. దీన్ని కంగారు పడకుండా నిదానంగా చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. 1కి 2 సార్లు చేస్తే అవే వచ్చేస్తాయండి. పల్లీలు కానీ నువ్వులు కానీ హెల్త్కి చాలా మంచిది కదా. ప్రోటీన్, కాల్షియం అన్నీ ఎక్కువగా ఉంటాయి. బయట ఉండి చదువుకునే పిల్లలకి ఎక్కువ జంక్ వైపుకి వెళ్లకుండా హాలిడేస్లో కానీ ఖాళీ టైంలో కానీ ఇవి ఒక ముక్క తీసుకుని తిన్నారంటే వాళ్ళకి కొంచెం ఫిల్లింగ్గా ఉంటుంది, ఇంటి ఫుడ్ తిన్నట్లు కూడా ఉంటుంది. చూసారా, ఈలోపు చల్లారిపోయినాయి అన్నమాట. ఎలా వచ్చిందో palli patti చక్కగా వచ్చిందండి. ప్లేట్ని రెండు వైపులా పట్టుకుని కాస్త స్ట్రెచ్ చేసేసి చేస్తే అవి ఊడి వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ ముక్కల్ని మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే 15 డేస్ వరకు అస్సలు పాడవు, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. స్టీల్ డబ్బాలు పిల్లలు క్యారీ చేయాలంటే కష్టం కదా, నేనైతే ఒక ప్లాస్టిక్ కంటైనర్లో పెట్టేసి సీల్ చేసేసి పంపిస్తాను. ఒకదాని తర్వాత ఒకటి ఓపెన్ చేసుకుని తింటాడనమాట మా అబ్బాయి.
అలాగే nuvvula patti కూడా తీసేసి దాన్ని కూడా ముక్కల్లాగా చేసేసి ఒక బాక్స్లో పెట్టేసుకుంటే అలాడకుండా చక్కగా నిలువ ఉంటాయి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో nuvvula patti కూడా. ఫ్లాక్స్ సీడ్స్ కూడా వేస్తే వాటిల్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి కదా, హెల్త్కి చాలా మంచిది. ఇంకా ఆ పనంతా అయిపోయిన తర్వాత పన్నీర్ కూడా చక్కగా సెటిల్ అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. బయట కొనుక్కునే దానికంటే ఇలా ఇంట్లో చేసి పెట్టుకుంటే మనకి కల్తీ ఏమన్నా జరిగింది ఏమన్నా డౌట్ కూడా లేకుండా చక్కగా ఫ్రెష్గా కూర చేసుకుంటే కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. దాన్ని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసి స్టవ్ అంతా కూడా ఒకసారి క్లీన్ చేసాను. ఈసారి మా వాడికి నెయ్యి కూడా పంపిద్దామని చెప్పేసి ఇంట్లో మేగడ ఉంటే దాన్ని మిక్సీ జార్లో, చల్లగా ఉంటుంది కదండి, దానిలో రూమ్ టెంపరేచర్లో ఉన్న మామూలు వాటరే వేసేసుకుని ఒక్కసారి మిక్సీ పట్టేసుకుంటే ఇలాగా వెన్నపూస వస్తుందన్నమాట. దాన్ని ఒక బౌల్లోకి తీసేసుకుని చూడండి ఎంత చక్కగా వచ్చిందో. దీన్ని 2-3 సార్లు చక్కగా మంచినీళ్ళతో కడుక్కోవాలి. ఇలా చేయటం వల్ల దీనిలో ఉన్న మేగడ తరకలన్నీ పోతాయి. లాస్ట్లో నెయ్యి తయారైనప్పుడు అడుగు పట్టకుండా ఉంటుంది. నీళ్లు క్లియర్గా ఉండే వరకు క్లీన్ చేసేసుకుని చూడండి వెన్నపూసని ఇలా ఎడ్జెస్కి రాయటం వల్ల నెయ్యి పొంగకుండా ఉంటుంది. స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వెన్నపూసని మరగ కాచుకోవాలి. ఇప్పుడు దీన్ని వేరే బర్నర్ మీదకి షిఫ్ట్ చేసేసుకుని ఒక హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకుందాం. మా అబ్బాయికి హాస్టల్కి వెళ్ళిన తర్వాత వైట్ హెయిర్ గ్రోత్ ఎక్కువ ఉందండి. అందుకోసం అని చెప్పేసి ఇంకా పెరగకుండా కరివేపాకు మెంతులు యూజ్ చేసి ఆయిల్ మరక్కాసి ఎప్పుడు ఇస్తూ ఉంటాను. 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుని ఫ్రై అయిన తర్వాత 1 కప్పు కరివేపాకు వేసుకుని అది కూడా ఇలా చేత్తో క్రష్ చేస్తే విరిగిపోయేలాగా ఫ్రై చేసేసుకుని, నేను పారాషూట్ ఆయిలే యూజ్ చేస్తున్నానండి. 250 ml oil వేసుకుని హీట్ అయిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న దాన్ని ఒకసారి మిక్సీలో లైట్గా కోర్స్గా గ్రైండ్ చేసేసుకుని దానిలో వేసుకుని 5 నిమిషాలు మరగనివ్వాలి. ఈ ఆయిల్ మాత్రం నల్లగా అవ్వకుండా మనం స్ట్రెయిన్ చేసిన తర్వాత కూడా గ్రీన్గానే ఉండాలి. స్ట్రెయిన్ చేసేసుకుని చల్లారనివ్వాలి. ఈ రోజైతే గిన్నెలతో సింక్ నిండిపోయింది. ఇంకా గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఈలోపు నెయ్యి కూడా మరిగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవటానికి 2 నిమిషాల ముందు ఒక 2 తమలపాకుల్ని దీనిలో వేసుకుంటే నెయ్యి ఎంతకాలం స్టోర్ ఉన్నా కూడా మంచి స్మెల్ వస్తూ ఫ్రెష్గా ఉంటుంది. ఈ తమలపాకుల్ని కూడా ఇలాగా క్రిస్పీగా అయిన తర్వాత వేడివేడి అన్నంలో కాస్త సాల్ట్ వేసుకుని కలుపుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. వంటగదిలో పనంతా అయిపోయిన తర్వాత కూర్చొని సున్నుండలు కూడా చుట్టానండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.